ఫ్రెండ్స్, మనలో చాలామంది పార్కులకు వెళ్తుంటారు, అక్కడ ప్రకృతిని ఆస్వాదిస్తుంటారు. కానీ మీరు ఎప్పుడైనా మీ చుట్టూ ఉన్న ఆ ప్రకృతిలో ఉన్న చెట్లు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేశారా? నిజానికి కొంతమంది చేసుంటారు, బట్ ఆ వివరాలు మాత్రం తెలిసే అవకాశం చాలా తక్కువ. ఎవరినైనా నిపుణులు అడిగితే కానీ తెలిసే అవకాశం లేదు. కానీ ఇప్పుడు బృహన్ Mumbai ఏదైతే కార్పొరేషన్ ఉందో ఆ పార్కులో ఒక మంచి సిస్టమ్ అమలు చేస్తుంది. ఏంటి తెలుసా? మీరే చూడండి ఒకసారి. Mumbai లో ఘాట్కోపర్ దగ్గర ఉన్న పంజాబీ గార్డెన్ అంటారు దీన్ని. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, ఇది QR code. ఇక్కడ సుమారుగా దాదాపుగా 90% అంటే చాలా తెలియని చెట్లు ఏవైతున్నాయో వాటన్నిటివి కూడా ఇదే విధంగా QR code system పెట్టింది. ఇది ఏంటి అంటే ఆ QR కోడ్ను స్కానర్ చేస్తే మన మొబైల్ ఫోన్లో ఆ చెట్టు వివరాలన్నీ తెలుస్తాయి. అది ఏ ఏ సీజన్లో పూలు పూస్తాయి, అదేవిధంగా దాని హైట్ ఎంత పెరుగుతుంది, ఆ చెట్టు ఎలా ఉంది, ఆరోగ్యంగా ఉందా, అన్హెల్తీగా ఉందా, ఇవన్నీ వివరాలతో పాటు ఆ చెట్టు ఉపయోగాలు ఏంటి కూడా తెలిసే అవకాశం ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ స్కాన్ చేసినందుకు మనకు క్లియర్గా కనిపిస్తుంది. దాని బొటానికల్ నేమ్ ఏంటిది అంటే కోకస్ న్యూసిఫెరా. ఓకే, ఫ్యామిలీ ఇది అంటే ఆర్కేసియా ఫ్యామిలీ. ఇది కామన్ లోకల్ నేమ్ కోకోనట్ అంటే కొబ్బరి చెట్టు అంటారని మనకు తెలిసి విషయం. సో ఇన్ఫ్లోరేషన్స్ అంటే స్పాడిక్స్ స్మెల్ ఉంటుంది. ఫ్రూట్ టైపు డ్రూప్ అనమాట. కనోపీ టైపు క్రౌన్ అంటే ఈ చెట్టు ఉండే ఆకారం ఎట్లా ఉంటుంది అంటే క్రౌన్ ఆకారంలో ఉంటుంది అనమాట. ఒకసారి టచ్ చేయండి. సో ఈ విధంగా అనమాట ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి మనకు. ఇట్లా ఇక్కడ ఉన్న స్కానర్స్ చూసారు కదా, ప్రతి చెట్టుకు ఒక స్కానర్. సో ఈ చెట్టు వివరాలన్నీ కూడా ఇక్కడ తెలుస్తాయి అన్నమాట స్కానర్ చేస్తే. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, చాలామందికి తెలియకపోవచ్చు, పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు, పెద్దలు తడుముకుంటూ ఉంటారు, ఈ చెట్టు ఏంటి అంటే మాకు తెలియదు. మరి చిన్నప్పుడు ఊర్లో ఉన్నారు కదా అంటే చాలా వరకు చెట్లు ప్రతి ఊర్లో ఉండాలని కూడా లేదు కదా రూల్. బట్ వాళ్ళు కానీ ఇప్పుడు ఈ టెక్నాలజీ వల్ల, ఇప్పుడు ఈ సిస్టమ్ వల్ల ఇకపై ఆ కష్టం ఉండదు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా మళ్ళీ.
ఫ్లవరింగ్ సీజన్ రౌండ్, ఇగో మెడిసినల్ యూజెస్ కూడా కనిపిస్తున్నాయి. మెడిసినల్ యూజెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే దీనివల్ల ఏ మెడిసినల్ యూజెస్ ఉంటాయి, the parts of the its fruit చూసారు కదా. Coconut kernel and tender coconut water have numerous medicinal properties such as antibacterial, antifungal, antiviral, antiparasitic, so anti dermatopic, antioxidant. వా, ఎన్ని రకాలు చూడండి. అంటే ఇన్ని రకాల యూజెస్ ఉంటాయని చెప్పేసి కూడా మనకు ఆ దాంట్లో ఈ వివరాలు తెలుసుకోవచ్చు. అంటే ఈ విధంగా మన చెట్ల విలువ ఏంటిది, మనకు మన జీవితంలో వాటి పాత్ర ఏంటిది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. సో ఇది ఒక మంచి ప్రయత్నం అనే చెప్పాలి. మనం దీని గురించి ఇక్కడ వాకర్స్ కూడా ఉన్నారు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం వాళ్ళతోటి.
ఇది Mumbai ఘాట్కోపర్ ఈస్ట్ గరుడే నగర్ పంజాబీ గార్డెన్. ఇక్కడ తెలుగు పాపులేషన్ చాలా బాగా మంది ఉన్నారు. సో ఇక్కడ డైలీ మార్నింగ్ అందరూ వాకర్స్ వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ ప్రకృతి వాతావరణానికి అందరూ ఆస్వాదిస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఈ BMC వాళ్ళు ప్రతి చెట్టుకు ఒక QR code పెట్టడం జరిగింది. దీని ద్వారా ఈ చెట్టు యొక్క మహత్యం ఏంటనేది తెలుసుకోవడం జరుగుతుంది. అది ఎప్పుడు ఏ టైంలో పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది, ఏ పనులు ఇస్తుంది, దాని గురించి మొత్తం డీటెయిల్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇది కూడా ప్రతి సంవత్సరం అప్డేట్ చేస్తారు. దీని గురించి కూడా ఏమైనా కొత్త ఏమైనా వచ్చినా కానీ సిస్టమ్ తోటి వాళ్ళు కూడా అన్ని అప్డేట్ చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు. దీని ద్వారా మనతో పాటు మన కొత్త జనరేషన్ పిల్లలకు వాళ్ళకు కూడా ఈ చెట్టు గురించి, ఈ ప్రకృతి గురించి అన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పలేం, పిల్లలకు అన్ని వివరించి చెప్పలేం. వాళ్ళు ఇప్పుడున్న కొత్త టెక్నాలజీతో వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. ఇది చాలా మంచి పని ఇది చేసింది, నేను ఒప్పుకుంటున్నాను.
అంటే చాలా వరకు మనకు కూడా చాలా చెట్లు ఏంటి అనేది మనకు,
మనకు కూడా తెలియదు, ఎందుకంటే మనం ఇక్కడ బొంబాయిలో ఉంటున్నాం. మనం ఊళ్ళో వెళ్ళి మనం తెలుసుకోలేము. ఊళ్ళో వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు తెలియదు ఇప్పుడున్న జనరేషన్కు. ఇక్కడ వీళ్ళు మొత్తం సెర్చ్ చేసి చెప్తున్నారు కాబట్టి బాగుంటుంది.
అంటే పిల్లలు మీతో పాటు వస్తుంటారా? వాళ్ళు చూసినప్పుడు ఎట్లా ఫీల్ అవుతుంటారు?
వస్తారు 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 పిల్లలు వస్తారు, వాళ్ళు చాలా బాగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియని వాళ్ళు తెలుసుకొని మనకు చెప్తున్నారు. అది చాలా బాగా అనిపిస్తుంది.
మరి హైదరాబాద్లో కూడా లేదంటే మా తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో కానీ ఎక్కడైనా ఇట్లాంటి ఇది ప్రవేశపెట్టారా? ఒకవేళ మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. నాకు తెలిసినంత వరకు లేవని నేను అనుకుంటున్నాను. ఒకవేళ జరిగి ఉంటే నన్ను కరెక్ట్ చేయండి. దయచేసి ముందైతే లైక్ కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే ఇంత మంచి విషయం చెప్పాను కదా మీకు. సో ఇక్కడ వచ్చిన వాకర్స్తో సహా వీళ్ళందరూ కూడా ఆ చెట్టును స్కాన్ చేయడం, దాని గురించి వివరాలు తెలుసుకొని దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
వాకర్స్ మాత్రం ఇక్కడ ఫుల్ హ్యాపీగా ఉన్నారండి దీంతో. నిజంగా ఇది ఒక మంచి ప్రయత్నము. మన దగ్గర ఒకవేళ ఈ సిస్టమ్ లేకపోతే మాత్రం మన ప్రభుత్వం కానీ లేదంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఈ పార్కుల నిర్వహణ ఎవరు చేస్తున్నారో వాళ్ళు దీన్ని అమలు చేసే ప్రయత్నం అయితే చేయాలి. చెట్టు విలువ తెలిస్తే ప్రకృతి విలువ అర్థమవుతుంది. ప్రకృతి విలువ అర్థమైతే పర్యావరణం విలువ ఏంటో తెలుస్తుంది. మరి పర్యావరణం విలువ తెలియజేసే విధంగా ఈ బృహన్ ముంబై కార్పొరేషన్ చేసిన ఈ ప్రయత్నం మాత్రం నిజంగా అభినందనీయమే. ఇది మిగతా అన్ని ప్రభుత్వాలు కూడా, అన్ని రాష్ట్రాలు కూడా అమలు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala.